రాజ్యాంగ నిర్మాత, దళిత బలహీన వర్గాల ఆశాజ్యోతి, కర్త, రాజకీయ దురంధరుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షులు సోదరులు సుధాకర్ బాబు గారి అధ్యక్షతన మరి ఈరోజు ఇక్కడ ఆయనకు ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం జరుపుకుంటున్నాం. కార్యక్రమంలో పెద్దలు అన్న జూపూడి ప్రభాకర్ గారు నూతనంగా బాధ్యతలు చేపడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి వారికి, మరి అన్న రాజశేఖర్ గారికి, కొమ్మూరి కనకారావు గారికి, మరి అశోక్ బాబు గారికి, మరి అన్న లేలా రెడ్డన్న గారికి, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరి బాధ్యతలు తీసుకుంటున్నటువంటి బాధ్యతలు చేపట్టినటువంటి కార్యవర్గ సభ్యులకు, యావత్ దళిత జాతికి అందరికీ కూడా మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి, రాజ్యాంగ విలువల్ని మంట కలుపుతూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, దళితుల మీద ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్ష పార్టీగా కూడా గుర్తించడానికి ఇష్టపడని ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలను మనం గమనిస్తూ ఉన్నాం. దళితుల మీద దాడులు పెరిగాయి ఈ ఐదు నెలల కాలంలో. ముఖ్యంగా దళిత మహిళలు మీద అత్యాచారాలు కానివ్వండి, దళిత మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతూ ఉంటే కూడా సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నటువంటి ఒక దళిత నాయకుడు కూడా ఒప్పుకొని పరిస్థితుల్లో మరి పోలీసులు ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయాలని ఒత్తిడి తెచ్చినా కూడా చేయలేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. చాలా దారుణం, ఒక అరాచకం రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా మనం అందరం కూడా సంఘటితమైపోయి దళితులను దళితుల హక్కులను కాపాడే దిశలో ముఖ్యంగా అందరం కూడా దళిత జాతి మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క పన్నాగాన్ని తిప్పికొట్టే కార్యక్రమం మనం చేయాలి. ముఖ్యంగా మన నాయకుడు జనహృదయ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం, ఆయన యొక్క భావజాలం, జగనన్న ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఈ విధంగా పరిపాలన అందించిందో మనం చూసాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి దామాష ప్రకారం వారికి అన్ని రంగాల్లో కూడా సమాన అవకాశాలు కల్పించినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న నాయకత్వంలో జరిగితే ఈనాడు వాటన్నిటినీ కూడా కాలరాచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలు నడిపే విధానంలో కానివ్వండి, ఆర్థికంగా మరి సామాజికంగా వారికి దళితులకు ఇవ్వాల్సినటువంటి వారి వాటిచ్చే క్రమంలో కానివ్వండి, ఎక్కడ కూడా వారు సమాన మరి ఆ యొక్క న్యాయం పాటించకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు మరి గొంతు పితే గొంతు నులిమే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే, ప్రజల తరఫున మాట్లాడితే ఈరోజు జైల్లోకి పంపే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం, కేసులు పెట్టే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వారు చేసిందే న్యాయం, వారు చెప్పిందే చట్టం అనే రీతిలో ఈరోజు ఎల్లో మీడియా కూడా ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేసే సమయం ఆసన్నమైందని చెప్పి కూడా మనవి చేసుకుంటూ, ఏదైతే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం భావజాలంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో పరిపాలన అందించిందో, ఆయన ఆశయాల మేరకు ఏ విధంగా అయితే ప్రజలకు మేలు చేసిందో అవి ప్రజలకు అందే విధంగా ఈ ప్రభుత్వం మెడలు వంచైనా మరి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మనం చేసుకుంటూ మరొకసారి ఆ మహనీయుని తలుచుకునే ఒక గొప్ప అవకాశం ఈరోజు వర్ధంతి సందర్భంగా మరి ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షతన మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.